అది అట్లుంటే భాజపా వర్సెస్ కాంగ్రెస్, ప్రియాంకపై వ్యాఖ్యలకు నిరసనగా భాజపా కార్యాలయాన్ని ముట్టడించిన యువజన కాంగ్రెస్, ప్రతిగా గాంధీ భవన్ ముట్టడించి ముట్టడికి యత్నించిన బీజేవైఎం, ఏబీవీపీ పరస్పరం జెండాకర్రలతో దాడులు, తీవ్ర ఉద్రిక్తత. అసలు ఏం జరిగిందంటే దీని వెనకాల బీజేపీ వాళ్లకు మహిళలంటే ఎంత చిన్న చూపు అంటే ఈ సన్నాసులు పెండ్లాలను ఏరుకో ఏలుకోరు, వాళ్ళని గాలికి వదిలేస్తారు. వదిలేసి మహిళలన్నా ఈ దేశంలో వాళ్ళని ఎట్లా చూస్తారంటే ఒక ఆట బొమ్మలుగా చూస్తారు వాళ్ళు. వాడు ఏం మాట్లాడతాడంట, రమేష్ బిధూడి అనేటటువంటి ఒక బీజేపీ నాయకుడు ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఢిల్లీలో అధికారంలోకి వస్తేనంట వీళ్ళు ఢిల్లీ రోడ్లని మొత్తం Priyanka Gandhi బుగ్గల్లాగా నున్నగా చేస్తారంట. ఇదేనా వీళ్ళు ఒక మహిళలకు ఇచ్చే గౌరవం? మోడీ గారు ఇటువంటి లంగగాళ్ళని, ఇటువంటి రౌడీలని తక్షణమే బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. పదే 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 మహిళల మీద ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే వీళ్ళ నియమానాలు చెప్పి ఎందుకు ఎట్టుకున్నట్లు పార్టీలా మీరే వెనకాల ఉండి చేపిస్తున్నారా? ఇదేనా మీరు మహిళలకు ఇచ్చే గౌరవం? అన్ని రంగాల్లో మహిళలు ఎదగాలని చెప్తారు, అన్ని రంగాల్లో ఈ దేశం ముందు పోతుందని చెప్తారు. మహిళలు అంటే మాకు ఇట్లా ఉంది అట్లుందని ప్రేమలు ఒలక వస్తారు. ఒక మహిళా ఎంపీ మీద, ఈ దేశ మాజీ ప్రధాని బిడ్డ మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు వాళ్ళని, ఆ దొంగలకు ఎందుకు మీరు సర్ది కడుతున్నారు? ఎందుకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు? ఖచ్చితంగా వీటి మీద కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొక మహిళ మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయని చేయాలంటే భయపడే విధంగా చేయాలి. ఏంది అసలు ఇంత అరాచకం ఏంది? ఈ మహిళల మీద దేశవ్యాప్తంగా అనేక దాడులు జరుగుతున్నాయి. మీ మీ చర్యల వల్ల మణిపూర్ ఒక రకంగా మొత్తం మంటలు కలిసిపోతుంది రోజు రోజుకు. అక్కడ మహిళలను రోడ్ల మీద వివస్త్రాలను చేసి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. ఈ దేశంలో అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఈ రోజు కూడా మహిళలు బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి ఉన్నది. చట్టాలు చేయాల్సిన వాళ్ళు, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వాళ్ళు, ఈ దేశాన్ని కాపాడాల్సినటువంటి అత్యున్నతమైనటువంటి పదవులలో ఉన్న మీరే ఈ రకంగా మాట్లాడితే కింద స్థాయి వాళ్ళు ఏం చేస్తారు? ఆలోచన చేయండి. పంతులు నిలబడి చూస్తే పిల్లాడు కూర్చొని పోస్తాడా? కావున ఇటువంటి ఇటువంటి లంగలకు దొంగలకు కఠిన చర్యలు తీసుకోవాలి. దానికోసమే నిన్న ఇక దేశవ్యాప్తంగా ఆందోళనలు చాలా అయినాయి. ప్రశాంతంగా మాత్రం ఉండనీయరు ఈ దేశాన్ని. ఏదో ఒకటి ఏదో ఒకటి సృష్టించాలి. కులాల పేరు మీద, మతాల పేరు మీద ఇవన్నీ పోయినాయి. అవి నమ్మకుండా ఆటకాల మహిళల మీద ఈసారి మళ్ళా అదే ఆ స్థా ఆ స్థానంలోనే బీజేపీకి సంబంధించినటువంటి ఎవరన్నా వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు కావచ్చు, వాళ్ళ తల్లి మీద ఈ రకంగా మాట్లాడితే మీరు ఊరుకుంటారా? దీన్ని ఎవరన్నా సమర్థిస్తారా? మీరు చెప్పండి. ఎంత దౌర్భాగ్యం.
వాడు చేసిన దానికి దేశవ్యాప్తంగా ఇక ఇవి ఇవి కొట్లాటలు, పంచాయతీలు. వీళ్ళు అభివృద్ధి ఎట్లా చేయనికే చేతకాలేదు. వీళ్ళు అభివృద్ధి చేసి ఏ రోజు ఓట్లు అడగరు. ఎంతసేపు కులాల మీద మతాల మీద కుంపట్లు పెడతారు. ఓట్లు అడిగి అంతిమంగా ఈ దేశంలో అలజడి సృష్టించి ఈ దేశ యువత మొత్తం ఏమైపోయినా పర్వాలేదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, ఈ దేశం అడక తిన్నా పర్వాలేదు. ఒక పక్కన ధరలు ఆకాశాన్ని అంటుకపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలుంటే నూట అరవై ఎనిమిది దేశాల కన్నా ఎక్కువ కూడా అత్యధికంగా పన్నులు వసూలు చేస్తున్నటువంటి దేశం మన భారతదేశం. ఈరోజు ప్రపంచంలోనే అత్యధికంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కూడా కొన్నిటి మీద జిఎస్టీ స్లాబ్లు ఉన్నాయి. ఇంత జిఎస్టీ వసూలు చేసి ఈ దేశాన్ని దోసుకొని ఎక్కడికి వెళ్తున్నాయి ఈ పైసలన్నీ? మీరు ఈ దేశానికి ఉద్ధరించింది ఏంది? ఈ దేశంలో ఎటువంటి మౌలిక వసతులు కల్పించిండ్రు? డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కాంగ్రెస్ అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తే మీకు పరిపాలించనిక చేతగాక ఈ దేశంలో ఒకటి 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 కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి సంస్థల్ని మొత్తం అమ్ముకుంటొచ్చి రైళ్లు కావచ్చు, న్యావీలు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రతీది ఒకటి ఒకటి సర్వనాశనం చేసి యువతకు మొత్తం ఉప ఉపాధి లేకుండా వాళ్ళ రోడ్ల మీదకి తీసుకొచ్చి రెచ్చగొట్టి కులాల మీద మతాల మీద కుంపట్లు పెట్టి అంతిమంగా మీరు గద్దె అనే సింహాసనం మీద కూర్చోవాలి. ఇదా సిగ్గు శరం ఉండాలి ఇటువంటి మహిళల మీద కావచ్చు. మళ్ళొకసారి ఎవడైనా మహిళలను కించపరిచేటట్లు మాట్లాడితే వాడిని శాశ్వతంగా పార్టీల నుంచి రద్దు చేయాలి. ఎటువంటి రాజ్యాంగబద్ధమైన పదవులు కావచ్చు, రాజకీయ పదవులకు కావచ్చు, అనర్హులుగా ప్రకటించాలి. రైట్.